హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అహోబిలం వెళ్ళాలని వెళ్తున్నాము. అయితే ఈ అహోబిలం వెళ్ళాలనుకుంటే మనము దిగువ అహోబిలం వరకు మాత్రం మన కార్లో వెళ్ళాము. అక్కడ నుంచి మహేంద్ర బొలోరోని మనము వెహికల్ మాట్లాడుకుని ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు చొప్పున చెల్లిస్తే వాళ్ళు రిటర్న్ కూడా మనం ఇక్కడికి వదిలిపెడతారంట. అయితే మనం అక్కడ నుంచి మహేంద్ర బొలో మహేంద్ర వెహికల్ ఒకటి వెహికల్ మాట్లాడుకుని మనము బయలుదేరాము. అయితే ఎగువ అహోబిలం వెళ్ళే దారిలోన రైట్ సైడ్ మనము చూసుకున్నట్టయితే ఇక్కడ పాములేటి స్వామికి వెళ్ళాలంటే ఇదే దారి మార్గం గుండా వెళ్ళాలి. దట్టమైన అడవిలో ప్రయాణించాలి. ఇక్కడ బోర్డు కూడా మనకు ఉన్నట్టు కను ఉంది. మనకు ఐదు వందల రూపాయలు వెళ్ళి చెల్లిస్తే మనం కారుకు ఐదు వందలు, ఆటోకు ఐదు వందల రూపాయలు, ట్రాక్టర్కి రెండు వేల రూపాయలు, లారీకి కూడా రెండు వేల రూపాయలు ఒక ఫారెస్ట్ ఆఫీస్ వాళ్ళు బిల్లు ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఇక్కడ ఈ స్లిప్ తీసుకొని మనం ఐదు వందల రూపాయలు చెల్లించి మనం ఈ స్లిప్ తీసుకొని మనం ఇక పాములేటి స్వామికి వెళ్ళాలనే దారిలో మనం అంతా దట్టమైన అడవిలో ప్రయాణం చేయాలి. ఇక్కడ నుంచి మన ప్రయాణం సాగుతుంది. ఎలా ఉందో చూద్దాం పదా. ఇక్కడ నుంచి మనము ఎర్రమట్టి రోడ్డు బాగానే ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది, కానీ ఇక్కడికి మూడు కిలోమీటర్ల మేర మాత్రము ఎర్రమట్టి రోడ్డు మాత్రము సాఫీగా సాగింది మా దారి మాత్రము. ఇక మా ముందు కూడా ఒక బొలెరో వెళ్తుంది. ఇంకా ఇక్కడ మూడు కిలోమీటర్ల వరకు మాత్రం చాలా సాఫీగా సాగింది. ఆ తర్వాత ఇంకా ముందు కూడా ఒక ఫ్యామిలీ కూడా వెళ్తుంది. మనకు వెహికల్స్ కూడా క్రాస్ అయితంత ప్లేస్ అయితే ఉంది. ఈ వెళ్ళొచ్చు హ్యాపీగా, రెండు రెండు వెహికల్ క్రాస్ కూడా అవుతాయి. కానీ ఇక్కడ నుంచి రోడ్డు ఎలా ఉంది, ఈ విధంగా రోడ్డు ఉంది. అయితే మొన్న వర్షం కురవడంతో ఈ వర్షానికి చాలా వాటర్ నిలబడి అసలు వెహికల్ పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ టూ వీలర్లతో కూడా ప్రయాణిస్తూ ఉంటారు ఇక్కడ వాళ్ళు. ఇక్కడ అంటే వాళ్ళ ఇంటి దేవుడు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళదలుచుకున్నారు కాబట్టి ఇద్దరు కానీ వెళ్ళొచ్చు. అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ ఏం లేదు, జరగవు. అయితే ఈ వెహికల్ ద్వారా కూడా మనం వెళ్తే ఇంకా చాలా ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగొచ్చు మనం. అయితే ఫ్యామిలీ కూడా హ్యాపీగా వెళ్ళరావచ్చు. మనం నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నానండి. మేము వెళ్ళే వాళ్ళ ఏడు మందిలో కనీసం ఆరు మంది దాకా ఫస్ట్ టైం వెళ్తున్నాము. అన్న కాంతన్న ఇంకొక ఆయన ఆళ్ళగడ్డ వాళ్ళు కాబట్టి వాళ్ళు వెళ్ళారట, వాళ్ళ ఇంటి దేవుడు అంట అన్నకి. అయితే మాకు మాత్రం ఫస్ట్ టైం ఇది ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగినాము. స్వామి వారిని చూడడము, పాములేటి స్వామిని చూడడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అని మేము చాలాసార్లు అనుకుంటూ పోయి. అంటే ఈ దారి గుండా వెళ్తూ ఉంటే చాలా ఇబ్బందికరంగా అయితే అనిపించింది ఫస్ట్ టైం కాబట్టి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఎంజాయ్ చేస్తూ మనం వెళ్ళామని మేము అనుకున్నాము. అయితే దర్శనం ఎలాగైనా స్వామి దర్శనం మాత్రం చేయి చేయి స్వామి దర్శనం మాత్రం బాగా దొరికింది. అయితే మార్గ మధ్యలో వెళ్తూ ఉంటే ఒక ఫారెస్ట్ ఆఫీస్ ఒకటి ఆఫీస్ ఉంది ఇక్కడ. ఇక్కడ మా జీప్ కూడా చిన్న ట్రబుల్ అయితే ఇచ్చింది. అయితే క్లచ్ ప్లేట్ బ్రేక్ ఏదో ప్రాబ్లం మా డ్రైవర్ చెప్తున్నాడు. అయితే అంతలోపు మేము కొంచెం ఇదల్లా చూస్తూ చిల్లవుతున్నాము. మా ఫ్రెండ్స్ అంతా ఈరోజులో సాయి, మల్లికార్జును, ఇక్కడ చూడు మచ్చ సాయి ఉన్నాడు, ఇరవై ఆరో వార్డు కార్పొరేటర్ దండు లక్ష్మీకాంతుడు, అశోక్ అన్నాడు పెద్ద ఆయన. అయితే ఈయన కాంతన, ఈయన ఆలగడ్డ నియోజకవర్గంగా ఆలగడ్డ కాబట్టి ఈయనది పక్కన పల్లె. అయితే ఈయనకైతే రూట్ ఆయన ఇంటి దేవుడు కాబట్టి ఆయనకు రూట్ అంతా తెలుసు. ఆయన ద్వారానే మనం కూడా వెళ్తున్నాం ఈరోజు. ఈ టూర్ అంతా ఆయన ద్వారా వెళ్తున్నాం. కానీ మొత్తం కాంతన్న ఆధ్వర్యంలో
కిలోమీటర్లు వచ్చిన తర్వాత మా వెహికల్ కూడా చిన్న ప్రాబ్లం, అంటే పదకొండు కిలోమీటర్ల తర్వాత మేము అందరం చిల్ అవుతున్నాము. అంటే మా ఫ్రెండ్స్ అంతా ఫ్రెండ్స్, మా సాయి ఉన్నాడు. సాయి మనకు మనకు ఇక్కడంతా మా కార్ రిపేర్ కావడంతో నెట్టుతూ పోవాల్సి వస్తుంది. మా బండి ప్రాబ్లం ఉంది, చిన్న ప్రాబ్లం. అంటే చాలా లోయల్లో రావడంతో బ్రేక్ బ్రేక్ ఫెయిల్ అయిందంటే మా డ్రైవర్ చెప్తున్నాడు. అయితే ఇది బ్రేక్ అదే బండి కూడా తోస్తున్నారు అటు ఇటు మా వెహికల్స్ ఉంటే. ఇక్కడ అంతా ఐదు మంది రెగ్యులర్ గా డ్యూటీలు చేస్తూ వాళ్ళ కార్ తిరుగుతుంటారట.
ఇక మా జీపు రెడీ అయిపోయిందని మా డ్రైవర్ చెప్పాడు. అయితే మేము వెళ్దాం అనుకున్న టయానికల్లా ఇక్కడ ఒక బొలోరో అటుపక్క మా ఎదురుగా వచ్చేస్తూ ఉంది. అయితే ట్రాక్టర్ కూడా వెనక భాగంలో ఉంది. అయితే చూడు, ఈ బొలోరో మొత్తం సగం టైర్లు టైర్లు మొత్తం కంప్లీట్గా సగం కాదు, టైర్లు మొత్తం మునిగిపోతే దారిలో ఉన్నాయి. ఈ దారి గుండా వెళ్ళాలా మేము, ఖచ్చితంగా ఈ దారి గుండా వెళ్ళాలి, వేరే మార్గమే లేదు మాకు. ఈ దారి గుండానే వెళ్ళాల్సిందే కంపల్సరీ. టూ వీలర్ కానీ కారు కానీ లారీ కానీ ఇంకా వేరే వేరే దారి కూడా లేదు ఇక్కడ. ఖచ్చితంగా పోవాల్సిన వేరే మార్గం లేదు. అయితే మేమైతే సిద్ధంగా పోయినాం, ఇంకా మేము బయలుదేరాము. ఇక్కడ కూడా అక్కడక్కడ మధ్య మధ్యలో కొన్ని కొన్ని గతుకుల రోడ్లు మాత్రం అయితే ఉన్నాయి. మాకు ఎదురుగా వచ్చినట్టు వెహికల్ కూడా ఉన్నాయి. కానీ రోడ్డు మాత్రం వెడల్పు ఉండడంతో వెహికల్ ఆపోజిట్ వచ్చి వస్తున్నట్టు వెహికల్ కూడా చాలా అంటే ఇబ్బంది లేదు. ఒక దట్టమైన అడవి కావడంతో ఎంత గ్రీనిష్గా ఉంది చూడు మొత్తం ఆ పచ్చటి ఎండాకాలం అయినప్పటికీ కూడా ఇక్కడ పచ్చగా ఉన్నట్టు మొన్న వర్షం కురవడంతో ఇక్కడ అంతా పచ్చటి వాతావరణం, చెట్లు ఉన్నాయి. ఇక రా దారి గుండా ఇక్కడ చెట్లు పచ్చగా కనిపిస్తున్నాయి చూడు మనకు. అంటే అరణ్యంలో చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఈ దట్టమైన అడవిలో వెళ్తే చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం మేము వెళ్తున్నాము, చాలా హ్యాపీగా ఉంది మాకు. అయితే ఈ దైవ దర్శనం కొరకు వెళ్ళినప్పుడు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక రోడ్డు బాగాలేదన్న ఎక్కడా మాకు అనిపించట్లేదు మాకు. ఎందుకంటే ఈ రో అడవి ప్రాంతం వెళ్తూ ఉంటే చాలా ఎంజాయ్ చేస్తూ మేము ముందుకు సాగాము. మేము ఇక ఈ చెట్లు అంతా, ఈ చెట్లు ఏమనుకున్నారు మీరు, ఇవంతా ఎర్రచందనం చెట్లు. అందుకే చూడు ఎంత పెద్దగా ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, చాలా లోపలికి ఉన్నాయి. అయితే స్వామికి మొత్తానికి ఏదో ఎలాగోలాగా మేము స్వామికి అయితే చేరుకున్నాము. ఇక్కడ అందరూ వంటలు వంట కార్యక్రమాలు, తిండి కూడా, భోజనాలు కూడా చేస్తున్నారు. ఇక్కడ వంట కార్యక్రమాలు అయిపోయినాయంట. అయితే ఇక్కడ యాట కోసేవాళ్ళు కోడి కానీ పోటేలు కానీ మేకను కోసుకొని దర్శ దైవ దర్శనానికి ఇక్కడ పైన పూజ చేసుకొని కిందికి వచ్చి వంట కార్యక్రమాలు చేస్తూ, వాటర్ ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం లేదు. అది వాటర్ కూడా ఇక్కడే ఉంది. రెండు బావులు కూడా ఒక పక్క పక్కనే ఉన్నాయి. దీనిలో బావుల నుంచి చిన్నగా చేదుకుంటూ, అంటే పాతకాలం టైపు అక్కడ ఉన్నట్టుంది. ఇక్కడ ఇక్కడ స్నానాలు చేసి రెండు బావులు అటు ఒకటి ఇటు ఒకటి రెండు పక్కల బావులు కూడా ఉన్నాయి. ఇక్కడ స్నానాలు ఆచరించి అంత అడవుల్లో అసలు ఈ బావు ఎలాగుందో నాకు కూడా అర్థం కావట్లేదు. అసలు ఈ మెట్ల ద్వారా పైకి వెళ్ళొచ్చు. అయితే చూడు చుట్టూ కొండలే, మధ్యలో స్వామివారు ఉన్నారు. అయితే ఈ స్వామివారిని దర్శించుకోవడం ఫస్ట్ టైము. ఈ స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా అయితే ఉంది. పాములేటి స్వామిని దర్శించుకోవడం ఇదంతా నేను చాలా సంతోషపడుతున్నాను. అన్న కాంతన్నకి మరీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఏదేమైనప్పటికీ కూడా పురాతన దేవులను దర్శించుకోవడం, ఇలాంటి కొండల మధ్యలో ఉన్నటువంటి దేవస్థానం దర్శించుకోవడం మాత్రం మొట్టమొదటిసారి నా ఫస్ట్ టైం ఇది రావడం. నేనైతే ఫ్రెండ్స్తో కూడా ఎంజాయ్ చేయడం అంటే ఫస్ట్ టైము. అన్న తులసి దండ స్వామివారి కొరకు తులసి దండ తీసుకుంటున్నాడు. ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్ళాలని అందరం వీడియో తీసుకునే టైంలో వీళ్ళంతా నేరుగా ఎవరికి వారు పది రూపాయల టికెట్ అన్న టికెట్ తీసుకున్నాడు, ముందు వెళ్ళిపోయినాడు అన్న. అయితే నా కొరకు వెయిట్ చేస్తున్నాడు ఈ మత్స్యసాయి మాత్రం నా కొరకు వెయిట్ చేసి చాలాసేపు వెయిట్ చేస్తున్నట్టున్నాడు. అయితే ఇక్కడ నుంచి మేము ద్వారా గర్భగుడిలోకి వెళ్తూ ఉన్నాము. అయితే చిన్న అంటే జనాలు మాత్రం చాలా తక్కువ, భక్తులు మాత్రం చాలా తక్కువగా ఉన్నారు. సాటర్డే అయినప్పటికీ కూడా తక్కువ ఉన్నారు ఈ అరణ్యంలో. అయినా సాటర్డే సండే మాత్రము ఫుల్ ఎక్కువ జనాలు వస్తూ ఉంటారని స్వామి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ భక్తులు మాత్రం ఇక్కడ మాత్రం చాలా తక్కువ, ఏదేమైనప్పుడు కూడా ఈరోజు తక్కువ అంటున్నారు. అయితే ఇక్కడ పాములేటి స్వామి వారు కోరుకున్న కోరికలు మాత్రము తీరుస్తారని స్వామి చెప్తూ ఉన్నాడు. పాములేటి స్వామి విషయాల గురించి ఇక్కడ ఎలా వెలిచాడన్న విషయాలు మాత్రం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అహోబిలం అంటే అహో అంటే గొప్పదైన, బిలం గుహల్లో నివసించే స్వామి స్తంభంలోంచి ఆవిర్భవించే ఆ గుహలో వెలిసినాడు కాబట్టి అహోబిలం. అహోబిలాన్ని ఎవరైతే దర్శనం చేస్తారో అహోబలం వస్తుంది. అహోబిల క్షేత్రం నవ నారసింహ క్షేత్రం. జ్వాల అహోబిల మాలోల క్రోడ కారంజ భార్గవ యోగానంద ఛత్రవట పావన నవమూర్తయ. నవ నారసింహ దర్శనం, నవగ్రహ దోష నివారణం, పావన నృసింహ దర్శనము, బుధగ్రహ దోష నివారణం. ఇక్కడ పావన నృసింహస్వామి నవ నారసింహ క్షేత్రం, అహోబిల క్షేత్రం. నవ అంటే తొమ్మిది నరసింహస్వాములు. ఎగువ అహోబిలంలో జ్వాల, అహోబిల, మాలోల, క్రోడ, కారంజ ఐదు నరసింహస్వాములు ఎగువ అహోబిలంలో. భార్గవ, యోగానంద, ఛత్రవట ముగ్గురు నరసింహస్వాములు దిగువ అహోబిలంలో. పావన నవమూర్తయ్య తొమ్మిదవ మూర్తి పావన లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ ఎందుకు వెలిసినాడంటే స్వామివారు హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత చతుర్దశ భువన భాండంబులు అని కదిలిపోతూ ఉంటే బ్రహ్మ పరమేశ్వరుడు వచ్చి ప్రార్థించగా ప్రహ్లాదుడు తనకై దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ కోసం ప్రహ్లాదుని సంరక్షించడానికి తండ్రిని సంహరించిన తర్వాత ఆయన ఉగ్ర స్వరూపం ఏమాత్రం చల్లారకపోతే ఇంద్రాది దేవతల వల్ల కూడా కాకుంటే చివరకు పరమేశ్వరుడు మంత్రరాజ పదస్తోత్రంతో ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అని పరమేశ్వరుడు సాక్షాత్ సమానమైనటువంటి తనతో సమానమైన పరమేశ్వరుడు ప్రార్థిస్తే కొంతవరకు ఉపశమనించినాడు. అందుకు చిహ్నంగా ప్రాచీన కాలంలో కృతయుగంలో వెలిసిన ఈ నరసింహుడు ఎగువ అహోబిలంలో మీరు చూసినట్లయితే అక్కడ పరమశివుడు ఉంటాడు, ఇక్కడ మన పక్కన పరమశివుడు ఉంటాడు. ఈ రెండు ప్రదేశంలోనే ఉంటాడు. నవ నరసింహ క్షేత్రం అని ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క జ్వాల అంటే హిరణ్యక సంహారం, అహోబిల బిలంలో వెలిసినాడు. మాలోల అంటే లక్ష్మీ సమేతుడై ఉన్నాడు.
కారంజ, కరంజం అనే వృక్షం కింద ఏం చేసి ఉండడం వల్ల కరంజ, వరాహస్వామిని అవతారంతో వరాహస్వామి, భార్గవ నరసింహస్వామి యోగానంద యోగంలో ఉంటాడు. ఛత్రవటం అంటే గొడుగు ఆకారంలో గంధర్వులు నృత్యం చేస్తూ అక్కడ తపస్సు చేసిన స్వామి ఛత్రవట నరసింహస్వామి. చివరిన పావన నరసింహస్వామి. ఈ పావన నరసింహస్వామి ఎలా వెలిసినాడు అంటే అని ఒప్పించి అమ్మవారిని కళ్యాణం చేసుకొని ఇక్కడ వెలిసిన ప్రదేశం ఇది. అనేక జన్మ పాపానం పావన నృసింహ దర్శనం పరిహారం. వ్యావహారికంగా ఈ మూడు జిల్లాల్లో పాములేటి నృసింహస్వామి అని పిలుచుకుంటారు. పావని నది, పావని నదీ తీరాన వెలిసినాడు కాబట్టి పావన నృసింహస్వామి అని పిలుచుకుంటారు. ఇక్కడ శనివారమే ఏమి ప్రత్యేకత అంటే ఉగాది మొదలుకొని వైశాఖ మాసంలో నృసింహ జయంతి వరకు వారోత్సవాలు జరుగుతాయి. ప్రత్యేకంగా ప్రతి వారంలో అసంఖ్యాకమైన జనం వచ్చి వారి మొక్కుబడులను తీర్చుకుంటారు. ఎందుకు అంటే చెంచులక్ష్మి అమ్మవారు చెంచు జాతిలో పెరిగేటప్పుడు ఆ కుందేళ్ళు, జింకలు ఇలాంటివి తినిందని భావనతో ఆనాడు చెంచు వాళ్ళు అమ్మవారి కోసమని ఎదురుగా అట్లా ఆ ఆహారం పెట్టుకొని ఆ వనంలో ప్రవేశించిందని ఆ వనానికి గడు స్తంభానికి పెట్టుకొని స్వామివారికి పూలహారాలు, బియ్యము ఇవన్నీ సమర్పించి పూజ చేసుకొని వెళ్ళేవారు. అలా భక్తి పెరిగే కొద్దీ ప్రతి ఈ కులం ఆ కులం అని లేకుండా అన్ని కులాల వాళ్ళు తినే వాళ్ళు తినని తినే వాళ్ళకి ఇచ్చి, తినని వాళ్ళు మామూలు ఆహారం భుజించి ఈ శనివారం మాత్రం అసంఖ్యాకమైనటువంటి భక్తులు వచ్చి వాళ్ళ కోరికలను వెనకమ్మడి వచ్చిన వాళ్ళు కూడా ఆ కోరికలు నెరవేరుస్తున్నాడు కాబట్టి వాళ్ళు కూడా మళ్ళీ అనేక పరంపరగా ఇలా కొనసాగుతూ పావన నరసింహస్వామి అతి పవిత్రమైన పావన నరసింహస్వామి అనేక జన్మ పాపానం పావన నృసింహ దర్శనం పరిహారం. నాకు దాదాపు అరవై రెండు సంవత్సరాలు. నేను అంతప్పటి నుంచి మా నాన్న వెంట ఉంటూ, ఏదో మా నాన్నగారు ఆయన ఆయన ఉంటూ ఉంటూ దాదాపు యాభై నలభై ఐదు సంవత్సరాలు నేను ఇక్కడ చేయబట్టి స్వామివారు చాలా మహత్యమైన స్వామి. నా పేరు రవీంద్రాచార్యులు.
ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం ఇక్కడికి వచ్చాము. ముందు అహోబిలం అక్కడ వెహికల్ పెట్టి అక్కడ నుంచి రెంటెడ్ వెహికల్ తీసుకొని ఇక్కడ పాములేటి నరసింహస్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చినాము. ఆ రస్తా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఫారెస్ట్ వాళ్ళు ఒక నాలుగైదు కిలోమీటర్లు రస్తాను సరి చేసినారు. ఇది ఒక పది కిలోమీటర్లు పూర్తి అస్తవ్యస్త వ్యస్తంగా ఉంది. రావడం చాలా కష్టతరం ఇక్కడికి. అయినా కానీ భక్తులు లక్ష్మీ నరసింహస్వామి మీద ఉన్న భక్తి శ్రద్ధలతో ఎంత కష్టాలకైనా కానీ ఓర్చుకుని ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ పూజారులు కూడా చాలా మంచిగా భక్తులను రిసీవ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన భక్తులు కూడా ఇక్కడ స్వామి వారికి ఆ, నైవేద్యం సమర్పించి ఆ, ఇక్కడనే భోజనం చేసుకుని వెళ్తున్నారు. దాదాపు ఇక్కడ పాములేటి నరసింహస్వామి దగ్గర ఆ, నా- నా ఈ పొట్టి మేకపోతులు, కోళ్ళు వీటిని మాత్రమే ఇక్కడ బలి ఇచ్చి ఇక్కడనే వచ్చిన భక్తులు భోజనం చేసుకుని ఆ, తిరిగి ప్రయాణం అవుతారు. ఇక్కడ భక్తులకు కావాల్సిన సౌకర్యాలు కూడా అన్ని ఇక్కడ ఆ, ఉండడం జరిగింది. ఎందుకంటే కొండ ప్రాంతం కాబట్టి వాతావరణం చల్లగా ఉంది. ఇక్కడ షెడ్లు అటువంటివి ఏం లేకపోయినా భక్తులందరూ కూడా భక్తులందరూ కూడా ఈ పెద్ద పెద్ద చెట్ల కిందనే వారు తీసుకొచ్చిన ఆహార పదార్థాలు వండుకొని స్వామికి నైవేద్యం సమర్పించి వారు తిని ఇక్కడ నుంచి ప్రశాంతంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. మేము కూడా ఈరోజు ఇక్కడ అన్ని అంతా చూసినాము. స్వామివారు ఒక పూజారి అయిన ఎవరో సీనియర్ అయ్యగారు ఇక్కడ స్వామివారి మహత్యం గురించి, ఇక్కడ స్వామివారు ఎప్పుడు వెలిసినారు అవన్నీ కూడా మాకు తెలియజే తెలియజెప్పడం జరిగింది. మాకు కూడా మంచిగా దర్శనం జరిగింది. మేమంతా కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకొని.
కర్నూలు I three office నుంచి మన వెహికల్ తీసుకొని అక్కడ నుంచి నేరుగా అహోబిలంకు చేరుకున్నాము. అహోబిలం నుంచి అహోబిలం దగ్గర మనము ఆ పార్క్ చేసి అక్కడ బయటికి వచ్చిన తర్వాత కార్లు కొన్ని వెహికల్స్ ఉంటాయి. దానిలో మనము ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు చెల్లిస్తే వాళ్ళు ఆ, పాములేటి స్వామికి వెళ్ళనిక వాళ్ళే తీసుకువెళ్ళి తీసుకొస్తారు. అయితే మనము ఐదు వందల రూపాయలు మనము ఎక్కువ అని అనుకుంటాం, కానీ ఐదు వందల రూపాయలు అంటే అక్కడ చాలా తక్కువ అనిపించింది. మనం ఐదు వందల రూపాయలు వేయడం అంటే అంటే రోడ్డు చాలాగా డిఫరెంట్గా ఉంది. అంటే మనము ఇంతవరకు మేము కూడా చూడని ఒక విధంగా రోడ్డు మార్గం అయితే ఉంది. అయితే కొంతవరకు ఒక మూడు కిలోమీటర్ల మేర ఎర్ర రోడ్డుగా మార్గం ఉంది. అయితే అక్కడ వెళ్ళాలంటే మాత్రము కార్లు అలాంటి వెహికల్స్ వెళ్ళవు. ట్రాక్టర్లు, మహేంద్ర, బొలెరో పెద్ద వెహికల్స్, హైట్ ఉన్నటువంటి వెహికల్ మాత్రమే అక్కడికి వెళ్ళగలుగుతాయి. పాములేటి స్వామిని మనము ఈ రోజు దర్శించుకున్నాము. అయితే రోడ్డు మార్గంలో మొన్న నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలకు రోడ్డు పూర్తిగా అస్తవ్యస్తమైంది. అయితే రోడ్డు మార్గాన వెళ్తూ ఉంటే పూర్తిగా లోతైన ప్రాంతముగా మనకు రాళ్ళు, గుండ్లు, పెద్ద పెద్ద రెండు రాళ్ళు ఉండడంతో ఆ మహేంద్ర కమాండర్ కాబట్టి వెళ్ళగలిగింది. కానీ మిగతా టూ వీలర్ కానీ భక్తి శ్రద్ధలతో పాములేటి స్వామి దగ్గరికి వెళ్తున్నటువంటి భక్తులు మాత్రము పూర్తిగా స్వామి యొక్క దర్శనం కొరకు అలబాట్లో ఏ పాటైనా పడి కానీ అక్కడ స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉన్నారు. చుట్టుపక్కల కొండలు ఉన్నటువంటి కొండల మధ్యలో ఉన్నటువంటి అదే స్వామివారి ఉన్న పూజారి, పెద్ద భక్తులు ఉన్నటువంటి పూజారి వాయిస్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి అలనాటి స్వామి యొక్క భక్తు గురించి స్వయంభుగా వెలిసినాడని చెప్తూ ఉన్నాడు అక్కడ ఉన్నటువంటి పూజారి. అయితే ఇక్కడ ఉన్నటువంటి చాలా సంవత్సరాల నుంచి భక్తులు తక్కువ, రాను రాబోయే కాలంలో రోడ్డు మార్గం ఏర్పడడంతో భక్తులు అక్కడ తండోపతండాలుగా చేరుకొని అక్కడ వాళ్ళు ఏమైనా వాళ్ళు ఒక్కటి మొక్కులు కానీ పూటలు తెచ్చుకునే వాళ్ళు కానీ చేసుకొని అయితే భక్తి శ్రద్ధలతో స్వామికి నైవేద్యము తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ఉన్న భక్ నైవేద్యం పెట్టిన తర్వాత భక్తులు భోంచేసుకొని నేరుగా అక్కడ ఉన్నటువంటి ప్రసాదాలు మొత్తం మాత్రము అక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి అన్నము కానీ ఆ ఏదైనా మిగిలి ఉంటే కూడా అక్కడే వాళ్ళు భోంచేసుకొని పూర్తిగా ఆ పాత్రలు నీరు కడుక్కొని వచ్చే తప్ప ఇంటికి తీసుకొచ్చేదైతే ఆ పరిస్థితి అయితే లేదు ఇక్కడని స్వామి భక్తులు ఇక్కడ చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ భాషతో I three news Srinivas, Kurnool.